రైతుకు రాజమార్గం, వ్యవసాయ అదేవిధంగా అనుబంధ శాఖలకు మొత్తం యాభై మూడు వేల కోట్లు. సో మనం చూసుకున్నట్లయితే వ్యవసాయానికి సంబంధించి రాజమార్గం అయితే వేశారనమాట. రైతును రాజుగా నిలబెట్టాలనే సంకల్పంతో ప్రభుత్వం పనిచేస్తుందని, రాష్ట్ర ఆర్థిక సౌధానికి మూల స్తంభాలైన వ్యవసాయ రంగాన్ని పటిష్టపరిచేలా చేయాలని చెప్పేసి అయితే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్లో వ్యవసాయం అనుబంధ శాఖలకు యాభై మూడు వేల కోట్లు అయితే ప్రవేశపెట్టారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే వ్యవసాయ రంగం వాటా ముప్పై మూడు శాతం అయితే ఉంది. అయితే annadata sukhibhava పథకానికి సంబంధించి ఆరు వేల ఆరు వందల కోట్లు అయితే కేటాయించారు. annadata sukhibhava పథకం సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో రెండో విడత వరకు కూడా నలభై ఆరు పాయింట్ ఎనభై ఆరు లక్షల మంది రైతుల కుటుంబాలకు ఆరు వేల మూడు వందల తొమ్మిది కోట్లు అయితే చెల్లించారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో ఆరు వేల ఆరు వందల కోట్లు ప్రతిపాదించారు. ధాన్యం సేకరణ రైతులు గత ప్రభుత్వం పెట్టిన బకాయిలు కోట్లు చెల్లించారన్నమాట. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో యాభై ఒక్క లక్షల టన్నుల ధాన్యం సేకరణ లక్ష్యంతో పనిచేసాం. ఫిబ్రవరి పదకొండు వరకు కూడా పదివేల కోట్లు అయితే జమ చేసామన్నారు. సో మొత్తంగా పంటల కోత సమయంలో తుఫాను నుంచి రక్షించేందుకు కృష్ణా గోదావరి డెల్టాలో ఖరీఫ్ సాగు కాలాన్ని ముందుకు తీసుకొచ్చేందుకు అది ప్రయత్నిస్తున్నామన్నారు. విత్తన రాయితీకి రెండు నాలుగు రెండు వందల నలభై కోట్లు, ఎరువుల బఫర్ స్టాకు నిర్వహణకు నలభై కోట్లు, ఇంటిగ్రేటెడ్ అగ్రి ల్యాబ్ నిర్వహణకు నాలుగు పాయింట్ ఆరు ఆరు కోట్లు, పంటల బీమా పథకంకు రెండు వందల యాభై కోట్లు, వడ్డీ లేని రుణాలకు మరో రెండు వందల యాభై కోట్లు ప్రతిపాదించారనమాట. ఈ విధంగా రైతుని రాజు చేసేందుకు annadata sukhibhava డబ్బుల కోసం అయితే ఆరు వేల ఆరు వందల కోట్లు అయితే కేటాయించారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.